జనవరిలో అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ భారత్పై సుంకాలు పెంచుతామని హెచ్చరించారు. అమెరికా ఉత్పత్తులపై భారత్ అధిక టారిఫ్లు వసూలు చేస్తోందన్న ఆయన ప్రతీకార పన్ను తప్పదని ఫ్లోరిడాలో చెప్పారు. అమెరికా ఉత్పత్తులపై భారత్, బ్రెజిల్ వంటి దేశాలు వంద నుంచి రెండు వందల శాతం పన్నులు వేస్తున్నాయని ఆయన ఆరోపించారు. దేనికైనా ప్రతిచర్య ఉంటుందన్న ట్రంప్ తమపై అధిక పన్నులు విధిస్తే తాము అంతే స్థాయిలో పన్నులు వేస్తామన్నారు. ఒకవేళ భారత్ వంద శాతం పన్నులు విధిస్తే తాము వారిపై అలాగే పన్నులు విధించకూడదా అని ట్రంప్ ప్రశ్నించారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్, చైనా, బ్రెజిల్ వంటి దేశాలపై అత్యధిక సుంకాలు విధిస్తానని గతంలోనూ ట్రంప్ హెచ్చరించారు. రెండు వేల పంతొమ్మిదిలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు భారత్ను టారిఫ్ కింగ్గా అభివర్ణించారు. అప్పుడు భారత్కు జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ జీఎస్పీని రద్దు చేశారు. అభివృద్ధి చెందిన దేశాలకు చెందిన ఉత్పత్తులపై కస్టమ్స్ డ్యూటీ మినహాయింపు లేదా రాయితీలు ఇచ్చేందుకు అమెరికా జీఎస్పీ తెచ్చింది. అయితే ఆ హోదా వల్ల భారత మార్కెట్లలోకి సమాన హేతుబద్ధ సంధానత లభించలేదని అప్పట్లో ట్రంప్ ఆరోపించారు. ఈ హోదా పునరుద్ధరణకు ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నాయి.